భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య మూడో టెస్ట్ మ్యాచ్ ఏదైతే ఉందో అది రాజ్కోట్ వేదికగా జరిగింది. దానిలో భారత జట్టు ఇప్పటి వరకు టెస్ట్ సిరీస్ల రికార్డులన్నింటినీ బద్దలు కొట్టి ఏకంగా నాలుగు వందల యాభై నాలుగు పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే నాలుగవ టెస్ట్ మ్యాచ్ రేపటి నుంచి రాంచీలో ప్రారంభం కాబోతోంది. ఇప్పటికే మన భారత జట్టు ఆటగాళ్ళందరూ కూడా ఇప్పటికే చేరిపోయి రాంచీలో చాలా ప్రాక్టీస్ సెషన్స్ను నిర్వహిస్తున్నారు. మరొక వైపు ఇంగ్లాండ్ జట్టు ఆటగాళ్ళేమో దుబాయ్లో ప్రాక్టీస్ సెషన్స్ చేస్తున్నారనమాట. అంటే దుబాయ్ నుంచి వాళ్ళు వచ్చేసారు, థర్డ్ టెస్ట్ మ్యాచ్కి వచ్చేసారు. కాకపోతే ఇప్పుడు ఫోర్త్ టెస్ట్ మ్యాచ్కి వాళ్ళు కొంతమంది రాంచీలో మరి కొంతమంది దుబాయ్లో ప్రాక్టీస్ సెషన్స్ చేస్తున్నారు. కొంతమంది హాలిడే ట్రిప్ హాలిడే ట్రిప్ కోసం అక్కడికి వెళ్ళడం జరిగింది. అయితే ఇక రాంచీ స్టేడియంలో అటు రోహిత్ శర్మ ఇటు సర్ఫరాజ్ ఖాన్ ఇద్దరు కూడా సెంచరీల మోత మోగించేస్తున్నారు. ఇక సర్ఫరాజ్ ఖాన్ అయితే ఏకంగా తన ప్రాక్టీస్ మ్యాచ్లోనూ అలాగే ఇంటర్ స్క్వాడ్ మ్యాచ్లోనూ అతను కొట్టేశాడు. మూడో స్థానంలో వచ్చిన సర్ఫరాజ్ ఖాన్ ఏకంగా ఎనిమిది సిక్స్లతో వీరవిహారం చేశాడు. ఇక సర్ఫరాజ్ ఖాన్ నూట ఎనిమిది పరుగులకి అవుట్ అవ్వగా రోహిత్ శర్మ నూట ముప్పై పరుగులు చేసి ఇంకా క్రీజులో నిలబడ్డాడు. ఈ రకంగా భారత జట్టు ఆటగాళ్లు రాంచీ వేదికగా జరగబోయే నాలుగవ టెస్ట్ మ్యాచ్లో కూడా గెలిచేసి ఇంకొక మ్యాచ్ మిగిలి ఉండంగానే సిరీస్ను కైవసం చేసుకోవాలని ప్లాన్ చేస్తున్నారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.